ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో పదిహేడవ ఆదివారం. యేసు అందరినీ భోజనమునకు కూర్చుండబెట్టుడు అనెను. యోహాను సువార్త ఆరో అధ్యాయం పదో వచనం. నారు వేసిన వాడు నీరు పోయడా అని అంటారు. అంటే ఈ ప్రాణం పోసిన దేవుడు తప్పకుండా దాన్ని పోషిస్తాడు అని భావం. దానికి నిదర్శనం ఇవాళ మనం తిబేరియా పర్వతం మీద వీక్షిస్తూ ఉన్నాం. ఆకలిగా ఉన్న అశేషమైన జనాలకు యేసు స్వామి ఆహారం పెడుతూ ఉన్నారు. నేను ఆకలి కొనినప్పుడు మీరు ఆహారము నొసగితిరి అని తుది తీర్పు సమయంలో మీతో చెప్తాను అని పలికిన ప్రభువు ఆకలి కొన్నవారి ఆకలిని తీర్చడం ఎలాగో చేసి చూపిస్తూ ఉన్నారు. సోదరులారా, మనం కూడా ప్రయత్నిస్తే అందరి ఆకలి తీర్చకపోయినా కనీసం ఒక్కరి ఆకలైనా ప్రతిరోజు తీర్చగలమండి. ప్రయత్నిద్దాం, ప్రభువులా జీవించడానికి ప్రయాసపడదాం. ఇస్రాయేల్ దేశంలో ఆకలిగా ఉన్న వాళ్లకు భోజనం పెట్టడం ఒక పవిత్ర కార్యంగా భావించబడేది. వాళ్ళ పితరుడైన అబ్రహాము కాలం నుండి ఆ సదాచారము కొనసాగింది. ఒకానొక రోజు మధ్యాహ్నం వేళ తన గుడారంలో కూర్చుని ఉన్న అబ్రహాము ముగ్గురు ప్రయాణికులు అటువైపుగా రావడం చూచి వాళ్ళెవరో తెలియకపోయినా ఆతృతగా పరిగెత్తి వెళ్ళి వాళ్ళ ముందు సాగిలపడి తన ఆతిథ్యాన్ని స్వీకరించమని బ్రతిమాలి వాళ్ళని తన గుడారంలో తీసుకొచ్చి కడుపు నిండా వాళ్ళకు భోజనం పెట్టాడండి. వాళ్ళు భోజనం చేస్తున్నంతసేపు సపర్యలు చేస్తూ ప్రక్కనే నిలబడి ఉన్నాడు. సోదరులారా, ప్రభు కూడా ఆ పవిత్ర కార్యాన్ని ఎంత నిష్ఠతో చేశారో నలుగురు సువార్తికులు మనోహరంగా వర్ణించారండి. తిబేరియా పర్వతం మీద జనసమూహాలకు ఆతిథ్యం ఇచ్చిన ప్రభువు ఆకలితో ఉన్న ఆ ప్రజలను రొట్టెలను చేపలతో సంతృప్తిపరిచారు. వాళ్ళు ఆ రొట్టెలను చేపలను తృప్తిగా తింటూ ఉంటే చూచి ఎంత సంబరపడి ఉంటారో మనం ఊహించవచ్చు. పూర్వం ఎలీషా ప్రవక్త ఇరవై రొట్టెలతో అద్భుత రీతిగా వంద మంది శిష్యులకు కడుపు నిండా ఆహారం పెట్టాడండి. ఆ వంద మంది కడుపు నిండా తినగా ఇంకా కొన్ని రొట్టెలు మిగిలిపోయాయట. అది చూచిన వాళ్ళు తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు అని రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయంలో మనం చదువుతాం.
ఆ ఉదంతం జరిగింది ఎలీషా దైవజనుడు, గొప్ప ప్రవక్త అని చాటడానికి అయినప్పటికీ మెస్సియా ఈ లోకానికి వచ్చినప్పుడు చేయబోయే అదృ అద్భుతానికి ఎలీషా చేసిన ఆ కార్యం ఒక సాదృశ్యంగా ఉంది. దేవుని కార్యాలు అద్భుతంగా ఉంటాయండి. ఈ లోకంలో అవతరించిన దేవుని కుమారుడు మెస్సియా అయిన యేసు స్వామి కూడా ఎలీషా ప్రవక్త వలె ఐదు రొట్లు రెండు చేపలతో ఐదు వేల మందికి ఆకలిని తీర్చారు. అది ఆ ఐదు వేల మంది ప్రజల భౌతిక ఆకలిని తీర్చిన కార్యమే. కానీ ఆ కార్యం ఆనాటి నుండి ఈనాటి వరకు ఆయన విశ్వసించిన వాళ్ళ ఆత్మీయ ఆకలి తీరుస్తున్న పరలోక భోజనానికి నాంది పలికింది. ఇది మనం గుర్తించుకుందాం. సోదరులారా, ఆ రోజు అక్కడ ఏం జరిగిందో చూడండి. ప్రభువు గలిలీ సరస్సు దాటి ఆవల తీరానికి వెళ్ళినప్పుడు గొప్ప జనసమూహం ఆయన వెంబడించారంట. ప్రభు పర్వతం మీద కూర్చుని వాళ్ళకు అనేక విషయాలు బోధించారు. అయితే వాళ్లకు ఆహారం పెట్టాలని ప్రభు అనుకున్నారట. కానీ ఆ ఎడారిలో అంతమందికి ఆహారము ఎక్కడి నుంచి తేగలరు అని శిష్యులు మదన పడుతూ ఉన్నారు. కానీ ప్రభు అందరికీ కడుపు నిండా అన్నం పెట్టారండి, రొట్టెలు చేపలు కొనకుండానే. అది ఎలా జరిగిందంటే ఒక చిన్న బాలుడు ఇచ్చినటువంటి రొట్టెలు చేపల వలన. ఒక చిన్న బాలుడు ఇచ్చిన ఆ ఐదు రొ బార్లీ రొట్టెలు ఆ రెండు చేపలతో యేసు ప్రభు ఐదు వేల మంది పురుషుల ఆకలి తీర్చారండి. ఆ ఐదు వేల మంది పురుషులే కాకుండా కడుపు నిండా తిన్న స్త్రీలు పిల్లలు ఇంకెంతో మంది ఉన్నారు. దానికి తోడు వాళ్ళందరూ కడుపు నిండా తినగా మిగిలిన ముక్కలతో పన్నెండు గంపలు నిండాయండి. సోదరులారా గమనించండి, గుర్తించండి, మనం దేవునికి కొంచెం లోబడితే ఆయన మన జీవితాల్లో మన సంఘాల్లో ఎన్నెన్నో ఘనకార్యాలు చేయగలరు. ఇదే నిదర్శనం అండి. ఆ చిన్న బాలుడు ఇచ్చినటువంటి ఆ రొట్టెలు చేపలతో ఆయన అశేష జనాన్ని పోషించారు. సోదరులారా, ప్రాణమున్న ప్రతి ప్రాణికి ఆకలి వేస్తుందండి, అది ప్రకృతి ధర్మం. అయితే ఆకలి ఆరోగ్యానికి చిహ్నం తెలుసా? పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్న వాళ్ళకి చక్కగా ఆకలి వేస్తుందండి. అయితే ఒక సామెత కూడా ఉంది, పేదవాడికి ఆకలి ఎక్కువ అని. దాని అర్థం పేదవాడు ఎక్కువ ఆరోగ్యంగా ఉంటాడు, ఎందుకంటే వాడు కష్టజీవి, కండలను కరిగిస్తాడు, వాడి ఒంట్లో కొవ్వు ఉండదు అనే.
దీనివల్ల మనం గ్రహించాల్సింది ఏంటంటే, కాయ కష్టం చేసేవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. కానీ మన ఇళ్లలో ఏం జరుగుతుంది? ఇంటి పనులను, వంట పనులను కూడా సర్వెంట్స్ మీద పడవేసేవాళ్ళు ఎంతోమంది. వాళ్ళు జబ్బులు బారిన పడుతూ ఉంటారండి. ఎందుకు? కాయ కష్టం లేక చెమట కారదు, కొవ్వు కరగదు. అందువలన వాళ్ళకు రోగాలు వస్తాయి. విచిత్రం ఏంటంటే కొందరు తమ ఇంటి పనులు, వంట పనులను చేయడానికి పని వాళ్ళని పెట్టుకుని వాళ్ళు జిమ్లకు వెళ్ళి ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. ఇదో టైం వేస్ట్, డబ్బు వేస్ట్. అదేదో ఈ తమ ఇంటి పనులు తామే చేసుకుంటే ఒంట్లో ఆరోగ్యం ఉంటుంది, డబ్బు టైము కూడా ఆదా అవుతాయి. <laughs> కానీ చాలామంది ఇది గుర్తించరండి. ఇక దీన్ని ఓ పక్కన పెట్టి ప్రభు దగ్గరకు వస్తే ఆకలిగా ఉన్న వాళ్లకు కడుపు నిండా భోజనం పెట్టి ప్రభు ఆదరిస్తూ ఉన్నారండి. ఆశ్రయించిన వాళ్ళని ఆదరించటం సజ్జన లక్షణం, దైవిక లక్షణం అండి. ఆ లక్షణాన్ని మనం అలవర్చుకోవాలని ప్రభు ఈరోజు మనకు ఒక ఆదర్శాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. ఈనాడు కూడా మన మధ్య అనేకమైన అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయండి. కానీ వాటిని మనం గుర్తించటం లేదు. ఎందుకు? ఎందువలనంటే అద్భుతాలను గమనించే దృష్టిని మనం కోల్పోయామండి. ఆక్సిజన్ అందక వేల మంది మన చుట్టూ చనిపోయినా మనం ఇంకా బ్రతికే ఉన్నాం, హాయిగా ఉన్నాం. అది అద్భుతమే కదండి. మన పరిస్థితుల్లో ఉన్నవాళ్లే కరోనా బారిన పడి మరణించిన మనం ఇంకా ప్రాణాలతో ఉన్నాం. ఇది అద్భుతమే కదండి. వీటిని అద్భుతాలుగా మనం చూడలేకపోతున్నామంటే మన విశ్వాస దృష్టిలో ఏదో లోపం ఉందని అర్థం. దాన్ని మనం సరిచేసుకోవాలి. గలిలీయ పర్వతం మీద ఆ బాలుడి దగ్గర ఉన్న చిన్న మోటు నుండి అన్ని వేల మందికి ఆహారం పెట్టగలిగిన దేవుడు చిన్న చిన్న విషయాల్లో మనం చూపే విధేయతను సాధనగా చేసుకుని మన ద్వారా మహాద్భుతాలు చేయగలరండి. ఆ అద్భుతాలు మన జీవితంలో జరుగుతున్నాయి, వాటిని మనం గుర్తించాలి. ఇక మనము దేవునికి విధేయత చూపిస్తే ఆయన చేతిలో పనిముట్లుగా మనం వాడబడతాం. దేవుని చేతిలో సాధనాలుగా వాడబడడానికి మనం సర్వదా సిద్ధంగా ఉండాలండి. బాలుడు తన రొట్టెలను చేపలను ప్రభువుకి ఇవ్వడం ద్వారా ఆయన చేతిలో ఒక సాధనమయ్యాడు. అశేష జనానికి ఆహారం పెట్టడానికి అతడు పనిముట్టయ్యాడు. మనం కూడా దేవునికి లోబడితే ఆయన చేసే అద్భుతాలను మనం చూస్తాం, మనమే ఆ అద్భుతాలకు సాధనాలు అవుతాం.
పౌలు మహర్షి కూడా ఈ విషయాన్నే చెప్తున్నాడండి. దేవుడు మనలను ఏ అంతస్తుకు పిలిచారో గుర్తుంచుకుని దానికి తగినట్లు జీవించటమే అందుకు మొదటి మెట్టు అంటూ ఉన్నాడు. రెండవది, ఒకే శరీరము ఒకే ఆత్మ అన్నట్టుగా పొరుగువారితో కలిసి జీవించటము ఈ అద్భుతాలకు మరో మెట్టు అని పౌలు మహర్షి అంటూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం మొదటి ఆరు వచనాలు. దేవుని పిలుపును గుర్తించిన వాళ్ళు సమస్త శరీరులను సృష్టించిన ఆ దేవుడు ఒక్కడే అందరికీ తండ్రి అని గుర్తిస్తాడు. అందరితో ప్రేమగా జీవిస్తారు. తమకున్న దాన్ని అందరితో పంచుకుంటారు. అలా జీవించే సంఘాల్లో ఏ లోటు ఉండదండి. కారణం, అలా జీవించే విశ్వాస మూలంగా దేవుడు చేయలేనిదంటూ ఏది ఉండదు. ఆదిమ క్రైస్తవ సంఘంలో ఏం జరిగింది? విశ్వాసుల సంఘం ఒకే మనసుతో ఒకే హృదయంతో జీవించారంట. వారికి చెందిన ఆస్తిపాస్తులను ఇది నా సొంతమని ఎవడు చెప్పుకోలేదట. వాళ్ళకున్న దానిని అందరూ పంచుకున్నారట. అపోస్తుల పాదాల దగ్గర పెడితే దానిని అపోస్తులు అందరికీ పంచారు. అందరూ సంతృప్తిగా సంతోషంగా జీవించారు అని అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయంలో మనం చదువుతాం. ఇక ఈ ఐదు రొట్టెల అద్భుతానికి వస్తే శిష్యుల దగ్గర ఉన్నవి ఐదు రొట్టెలు రెండు చేపలే. అయినా అక్కడ ఉన్న ఐదు వేల మందికి అవి ఏ విధంగా సరిపోతాయి? కానీ సోదరులారు, ఏం జరిగింది? అందరూ తృప్తిగా భుజించారు. అంతేకాదు, శిష్యులు తమతో మోసుకెళ్ళడానికి మిగిలిన రొట్టె ముక్కలను ఒక్కొక్కరికి ఒక్కొక్క గంప చొప్పున పన్నెండు గంపలు నిండాయి. అంత గొప్ప కార్యం ఎలా జరిగిందంటారు? ఎలాగంటే, ఆ రొట్టెలు శిష్యుల చేతుల్లోనే ఉండిపోతే అవి ఒక్కడికే సరిపోయేవి కాదేమో. కానీ అవి ప్రభు చేతుల్లో పడేటప్పటికి అక్కడ సమృద్ధి కలిగింది. దేవుని చేతిలో పడింది ఏదైనా ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా వర్ధిల్లుతుందండి. ఇది మనం గుర్తించాలి. దేవుని ప్రేమ అనంతం. మనకున్నది కొంచెమైనా దాన్ని మనం దేవునికి సమర్పించటం, దాని నిమిత్తం దేవునికి కృతజ్ఞతా వందనాలు చెప్పడం నేర్చుకుంటే మనకు సమృద్ధి ఉంటుంది, సంతృప్తి కలుగుతూ ఉంది. ఈ అద్భుతం మనకు నేర్పే ప్రాముఖ్యమైన పాఠం మరొకటి ఉందండి. మనకున్న దానిని మనం ఇతరులతో పంచుకోవాలి అని. ఆ బాలుడు తన కోసం అమ్మ కట్టించిన రొట్టెను చేపను తాను మాత్రమే తినకుండా ఇతరులతో పంచుకునే ఉదారత చూపించాడండి. ఆ బాలుని మంచితనాన్ని చూచిన ఇతరులు కూడా బహుశా అప్పటి వరకు తమ వద్ద దాచుకున్న తమ ఆహార పొట్లాలను విప్పి ఆ ఆహారాన్ని ఇతరులతో పంచుకొని ఉంటారేమో. ఇక అక్కడ అంతా సమృద్ధి కలిగింది. ఆ రోజు అక్కడ జరిగింది అదే అని నేను చెప్పటం లేదండి, కానీ ఆ ఉదంతం మనకు బోధించే నీతి మాత్రం అదేనండి. విశ్వాసుల మధ్య పంచుకునే మనస్సు ఉంటే అందరికీ సం సమృద్ధి కలుగుతుంది, సంతోషము నిండుతుంది. చూడండి సోదరులారా, పంచుకున్నప్పుడు రెట్టింపు అయ్యేది ప్రేమ ఒక్కటే అని ఒక మహానుభావుడు అన్నాడు. Only love multiplies when shared. ఇటువంటి మనస్సు మనలో ఉండాలని ప్రభు ఆశిస్తున్నారండి. సోదరులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ప్రభువు ఆ జనసమూహాలను చూచి తన శిష్యులను పిలిచి వాళ్లకు భోజనం పెట్టాలి అన్నారు. దాంట్లోని అంతరార్థం ఏంటో తెలుసా? వాళ్ళ ఆకలిని చూచిన ప్రభువు ఆ జనాల మీద జాలిపడి ఊరుకోలేదండి. కార్యంలోకి దిగారు. వాళ్ళ కడుపు నింపే పనికి పూనుకున్నారు. వాళ్ళ కడుపు నిండేంత వరకు ఆయన సంతృప్తి పడలేదు. మరి మన విషయం ఏంటి? పూజాబలిలో ప్రభువును కలుసుకుంటూ దివస ప్రసాదంలో ఆయన శరీర రక్తాలు ఆరగిస్తున్న మనం ఆయనలోని ఈ జాలి గుణాన్ని మనలో నింపుకుంటున్నామా? ఆయన వలె అభాగ్యులను ఆదరిస్తూ ఉన్నామా? లేక ఉత్తిత్తి మాటలు చెప్పేవాళ్ళుగానే ఉంటున్నామా? సోదరులారా, మనం కేవలం మాటలు చెప్పు వాళ్ళుగా కాక ప్రభు నేర్పిన సోదర ప్రేమను క్రియల్లో చూపిస్తూ ఆకలితో అలమటిస్తున్న పేదల ఆకలి తీర్చేవాళ్ళుగా ఉండాలండి. చూడండి, ఆకలి ప్రతి ప్రాణికి ప్రకృతి సిద్ధమే కాబట్టి మనకు కూడా ఆకలి వేస్తుంది. అయితే మనకు వేయాల్సిన ఆకలి కేవలం భౌతికపరమైన లేక లౌకికపరమైన ఆకలి కాదండి. ప్రభు చెప్పినట్లు మనలో నీతి నిమిత్తమైన ఆకలి ఉండాలి. పరిశుద్ధత కోసమైన ఆకలి మనలో ఉండాలి. పరలోక రాజ్యం కోసమైన ఆకలి మనలో ఉండాలి. ఆ ఆకలిని తీర్చుకోవటంలో ఎంతో సంతోషం ఉందండి. దానివలన మన పరలోక తండ్రికి కలిగే మహిమ కొలవలేంది. మరో విషయాన్ని గమనించండి. ప్రభువు తన శిష్యులతో అంటూ ఉన్నారు, ఏమీ వ్యర్థము కాకుండా మిగిలిన ముక్కలను ప్రోగు చేయుడు అని. దీనిలోని ఒక అంతరార్థాన్ని మనం మర్చిపోకూడదండి. దీంట్లో రెండు మర్మాలు ఉన్నాయి. ఒకటి, మనం మన భోజనాన్ని వ్యర్థం చేయకూడదండి, పారేయకూడదండి. ఆకలితో అలమటించే వాళ్ళు ఎందరో ఉన్నారు. మనకు ఎక్కువైన ఆహారాన్ని లేని వాళ్ళకు పరమాన్నం అవుతుందండి, వాళ్ళ ప్రాణం నిలబెడుతుంది. కాబట్టి భోజనాన్ని వ్యర్థం చేయమాకండి. రెండోది, క్రీస్తు ఇచ్చే తన శరీర రక్తాల ఆహారము అమరమైంది, అమూల్యమైంది. అది పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం, ఆత్మను రక్షించే ఆహారం. దానిని వ్యర్థం చేయకూడదు, అయోగ్యంగా తినకూడదు. దాని పవిత్రతను ప్రాశస్త్యాన్ని మనం కాపాడాలి. దివ్య సప్రసాదం లోకునే ముందు శుద్ధి కలిగి ఉండాలి.
ఇక చూడండి శిష్యులారా, ఆ శిష్యులు ప్రోగు చేసిన ముక్కలు పన్నెండు గంపలు నిండాయట. దీనిలో గొప్ప భావం ఉందండి. పన్నెండు గంపలు ఇజ్రాయేలు ప్రజల పన్నెండు గోత్రాలకు చిహ్నం, దేవుని ప్రజలకు ఆ గంపలు చిహ్నం. దీని సాదృశ్యం తెలుసా అండి? దేవుని బిడ్డలకు ఎప్పుడూ ఆహారం కొదువై ఉండదు అనడానికి ఈ పన్నెండు గంపలు నిండడం సాదృశ్యంగా ఉంది. ప్రభువే నా కాపరి, ఇక ఏ కొదవయు లేదు అని ఇరవై మూడో కీర్తనలో చెప్పిన దావీదు భక్తుడే ఆయనను భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలేదు, సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి గొనును, ప్రభువును ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండుదు అన్నాడు. ముప్పై నాలుగో కీర్తన తొమ్మిది పది వచనాలు. కాబట్టి మనం ప్రభులో విశ్వాసం కలిగి జీవించాలి. ఆయన ఆశ్రయించు వాళ్ళకి ఏ లోటు ఉండదండి. మరి ప్రభు నుండి అటువంటి ఆదరణ పొందే మనం ఆదరణ కరువైన వారి పట్ల కూడా అనురాగం చూపించాలండి. గుర్తుంచుకుందాం. సోదరులారా, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. నేను ఆకలి కొని ఉన్నప్పుడు మీరేం చేశారు అని తుది తీర్పు రోజున ప్రభు మనల్ని అడిగితే, ప్రభు ఫలానా రోజున ఫలానా వాళ్ళ రూపంలో మీరు ఆకలి కొని ఉంటే నేను మీ ఆకలి తీర్చాను అని మనం చెప్పినప్పుడు ప్రభు కళ్ళ వెంబడి ఆనంద బాష్పాలు కారుతూ ఉండగా ఆయన మనల్ని కౌగులించుకుని, భళ నమ్మకమైన మంచి దాసుడా, నమ్మకమైన మంచి దాసురాలా, నీ ప్రభు ఆనందంలో పాలు పొందుము అంటూ ఆయన మనల్ని పరలోకానికి ఆహ్వానించినప్పుడు మనం పొందే ఆనందాన్ని వర్ణించగలమా అండి? కాబట్టి గుర్తుంచుకుందాం, ఆకలిగా ఉన్న వాళ్ళ కడుపు నింపడం కంటే గొప్ప ఆనందము, గొప్ప ఆశీర్వాదం మరొకటి ఉండదు, లేదు. ఇవాళ ప్రపంచంలో ఉన్న ఆకలి ప్రేమ కోసమే కానీ అన్నం కోసం కాదు అని మదర్ తెరీసా ఒకసారి అన్నారండి. The greatest hunger in today's world is for love and not for food. పరుల తిరస్కారానికి గురై మనుషుల ప్రేమను పొందలేక ఆకలితో ఉన్నవాళ్ళు మన చుట్టూ చాలామందే ఉన్నారండి. వాళ్ళ ఆ ఆత్మీయమైన మానసికమైన ఆకలిని ఏ కొంచెమైనా మనం తీర్చగలమేమో ఆలోచిద్దాం, ప్రయత్నిద్దాం. అటువంటి వాళ్ళ ఆకలి తీర్చడం అంటే వాళ్ళని ప్రేమించటం, ఆదరించటమే. జర్మనీలో ఉన్న నా ఫ్రెండ్ ఒకసారి తనకు కలిగిన అనుభవాన్ని కొన్నేళ్ల క్రితం నాతో పంచుకుందండి.
పాస్కా మొదటి వారంలో పిల్లల కోసం లూర్దు నగరంలో ప్రతి ఏటా ఒక ప్రత్యేకమైన కూడిక ఏర్పాటు చేయబడుతుందట. ఆ కూడిక కోసం యూరోప్ దేశాల నుండి వేలాది మంది పిల్లలు లూర్దు నగరంలో ప్రోగవుతారట. ఇక అందరూ పిల్లలే కాబట్టి ఒకరోజు ఆ పర్వతం మీద సరదా విహారయాత్ర ఏర్పాటు చేస్తారట. ఆ వేలాది మంది పిల్లలు కొన్ని బృందాలుగా విడిపోయి పిక్నిక్ భోజనం సంచులు, ఆట పరికరాలు, సంగీత వాయిద్యాలు పట్టుకుని పర్వతం మీదకి వెళతారట. ఇది మామూలుగా ఆనవాయితీగా జరుగుతున్న విషయం. ఒకసారి ఆమె ఒక పిల్లల బృందంతో లూర్దు నగరం వెళ్ళిందట. ఆటలు పాటలు అయిన తర్వాత భోజనం తినడానికి పిల్లలు సిద్ధం అవుతూ ఉండగా ఒక గ్రూప్ లీడర్ పరిగెత్తి తన దగ్గరకు వచ్చి వాళ్ళ గ్రూప్ పిల్లలు హడావుడిలో తమ భోజన సంచులను హోటల్ గదిలో మర్చిపోయి వచ్చారని, అందువలన ఆ పిల్లలకు తినడానికి ఏమీ లేదని చెప్పాడట. ఆ విషయం తెలుసుకుని అక్కడ సమావేశమైన పిల్లలు చేసిన పని ఆమెకు కన్నీళ్లు తెప్పించింది అని నా ఫ్రెండ్ చెప్పిందండి. ఒక గ్రూపు వాళ్లకు ఆహారం లేదని వినగానే మిగిలిన గ్రూపు పిల్లలు తమ బ్యాగుల్లో ఉన్న ఆహారాన్ని తీసుకెళ్ళి భోజనం లేని పిల్లలకు పెడితే వాళ్ళు తినలేనంత ఆహారము అక్కడ పోగైందట. విశేషం ఏంటంటే పక్క వాళ్ళతో పంచుకోవడం వలన ఎవరికి ఏమీ తక్కువ కాకపోగా ఆ పిల్లలందరూ సంతృప్తిగా తిన్నారటండి. Love in action is powerful అని ఆమె అంటది. ప్రేమలో ఉన్న శక్తిని సోదరులారా, ప్రేమలో ఉన్న శక్తిని మన కార్యాల ద్వారా లోకానికి చూపిద్దాం. చివరిగా ఈ ఉదంతంలో మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఒకటి ఉందండి. ఇక ఈ అద్భుతం సంఘటన ఎప్పుడు జరిగిందో చూడండి. యూదుల పాస్కా పండుగ సమీపిస్తున్న రోజుల్లో ఈ అద్భుత సంఘటన జరిగిందని సువార్తికుడైన యోహాన్ గారు రాశాడు ఆరో అధ్యాయం నాలుగో వచనంలో. సోదరులారా, దాన్ని అంతరార్థం గ్రహించారా? పాస్కా పండుగ రోజుల్లో కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలతో అద్భుత విధంగా ఐదు వేల మందికి ఆహారం పెట్టిన ప్రభువు తాను ఎవరో అక్కడ ఉన్న వాళ్లకు ఎరుక చేస్తున్నారండి. చూడండి, మీరు త్వరలో పాస్కా పండుగ జరుపుకోబోతున్నారు. పాస్కా గొర్రె పిల్లను వధిస్తారు, పాస్కా విందును భుజిస్తారు. అయితే మీకోసం బలి కానున్న పాస్కా గొర్రె పిల్లను నేనే. నా శరీర రక్తాలే మీకు నిజమైన ఆహారం, నా రక్తమే మిమ్మల్ని విముక్తి చేస్తుంది. అందుకే నేను ఈరోజు మీకు ఆహారం పెడుతున్నాను అంటూ ప్రభు వాళ్లతో మర్మగర్భంగా చెప్తున్నారండి.
అయితే ఆయన చేసిన అద్భుత కార్యాలు చూచినప్పటికీ ఆ ప్రజలు మర్మాన్ని గ్రహించలేకపోయారండి. ఆయనలో మెస్సియాను చూడలేకపోయారు. వాళ్ళు కేవలం భౌతికమైన ఆహారం కోసం, భౌతికమైన స్వస్థతల కోసమే యేసు స్వామిని ఆశ్రయించారు. అది దౌర్భాగ్యం. కానీ సోదరులారా, మన విషయంలో కూడా అనేకసార్లు ఇలాగే జరుగుతూ ఉండొచ్చు. కేవలం లౌకికపరమైన అవసరాలు తీర్చుకోవడం కోసం మనం ప్రభు దగ్గరకు వస్తూ ఉండవచ్చు. గమనించుకుందాం, మేల్కొందాం. ఉద్యోగం కోసమో, ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడం కోసమో, రోగాల బారి నుండి బయటపడటం కోసమో, లేదా బిడ్డలను కనడం కోసమో, ఇలా లౌకికపరమైన వాటి కోసమే మనం ప్రభువును ఆశ్రమి ఆశ్రయిస్తున్నామేమో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ శరీరానికి కావలసిన దానికోసమే మనం ప్రయాసపడుతూ ఉంటే మన ఆత్మ విషయం ఏంటండి? మానవుడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోయిన వానికి ప్రయోజనం ఏమి అని ప్రభువు ప్రశ్నిస్తూ ఉన్నారు. నిత్య జీవమైన పరలోకము గురించిన విషయము ఏంటి? మనం శరీర అవసరాలను తీర్చుకోవటంలో పడిపోతే మన ఆత్మలను కోల్పోతామేమో ఒకసారి పరిశీలించి చూసుకుందాం. నిత్య జీవమునిచ్చే పాస్కా గొర్రె పిల్ల అయిన క్రీస్తులో నెలకొని జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, భౌతిక ఆకలిని తీర్చే ఆహారాన్ని మీరు ఆ జన సమూహాలకు ఆ రోజు సమకూర్చారు. అయితే విషాదం ఏంటంటే వాళ్ళు దాంతోనే సంతృప్తి చెంది నిత్య జీవాహారమైన మిమ్మల్ని విస్మరించారు. ప్రభు, మేము వాళ్ళల్లా అజ్ఞానులమై లౌకిక విషయాలతో, భౌతిక విషయాలతో సరిపెట్టుకోకుండా ఆత్మ విషయమై శ్రద్ధ కలిగి మీలో నిత్య జీవాహారాన్ని కనుగొని మీ శరీర రక్తాల దివ్య విందును ఆరకిస్తూ పరలోక తండ్రి బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.